విప్లవ వేగు చుక్క చెగువేరా విప్లవ వేగు చుక్క, పోరాటాల పురిటి బిడ్డ, సాహసానికి మారు పేరు, డాక్టర్, రచయిత, కవి, మేధావి, కమ్యూనిస్టు, సైనిక వ్యూహకర్త, పాలనాదక్షుడు, దౌత్యవేత్త, గెరిల్లా యోధుడు, యుద్ధ సిద్ధాంతకర్త, అన్నింటికీ మించి మానవతావాది, నేటి తరానికి స్ఫూర్తి.
మార్గదర్శి చెగువేరా. చే పేరు చెబితేనే కళ్లముందు ఆయన రూపం కనిపిస్తుంది. ఆకుపచ్చ సైనిక దుస్తులు, తలపై మిలటరీ క్యాప్, దానిపై ఐదు కోణాల నక్షత్రం, సన్నని గడ్డం, మీసాలు, తేజోవంతమైన ముఖం. ఒకసారి హవానా చుట్టతో, మరోసారి తల మీద నక్షత్రం బొమ్మతో కనబడే చెగువేరా గురించి ఈ తరం యువత ఆసక్తి చూపుతోంది. విప్లవాన్ని రగిలించి, విప్లవం కోసం జీవించి, విప్లవంలోనే మరణించి, ప్రపంచ విప్లవాలకే వేగుచుక్కగా నిలిచాడు. ఆయన వర్ధంతి సందర్భంగా చెగువేరా జ్ఞాపకాలను ఒక్కసారి నెమరు వేసుకుందాం.
చెగువేరా అసలు పేరు ఎర్నెస్టో గువేరా సెలా సెర్నా. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున అర్జెంటీనాలోని రోజారియో పట్టణంలో జన్మించారు. తండ్రి ఎర్నెస్టో గువేరా లించ్, తల్లి సెలియా దెలా సెర్నా. బతుకు దెరువు కోసం ఐర్లాండ్ నుంచి స్పెయిన్కు, అక్కడ నుంచి అర్జెంటీనాకు వలస వెళ్ళింది ఆ కుటుంబం. రెండేళ్ల వయస్సులోనే చేకు ఆస్తమా వచ్చింది. మందులు వాడినా ఉపశమనం తాత్కాలికమే. పెరిగి పెద్దవాడై డాక్టర్ పట్టా పొందినా ఆస్తమా ఇబ్బంది పెడుతుండేది. మొండి పట్టుదల, మొక్కవోని దీక్ష ఆయన్ను ముందుకు నడిపించేవి. చిన్నప్పటి నుంచే విప్లవకారుల జీవిత చరిత్రలు, వారి వీరగాథలను తల్లి సెలియా చేకు నూరిపోసేది. పెట్టుబడిదారీ వర్గం, దోపిడీదారీ సమాజం గురించి తెలుసుకోవడం ప్రారంభించాడు చే. తల్లిదండ్రుల విప్లవ మార్గం చే పై ప్రభావం చూపింది. అదే బాటలో తాను పయనించాలనుకున్నాడు. అర్జెంటీనాలో పుట్టి లాటిన్ అమెరికా దేశాన్నంతటినీ తిరిగి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్నాడు. ఇంజనీరింగ్ విద్యలో చేరినా చేగువేరాను ఆనాటి అంతర్జాతీయ పరిణామాలు ఆసక్తి కలిగించాయి.
ఫాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా తల్లిదండ్రుల పోరాటం ఆయన్ను ముందుకు కదిలేలా చేశాయి. వైద్యుడైతే ప్రజాసేవతో అందరినీ కలవొచ్చనుకున్నాడు. అంతే ఇంజనీరింగ్ విద్యను మధ్యలోనే వదిలి స్టెతస్కోప్ పట్టాడు. మొత్తం ఎనిమిది నెలలపాటు అర్జెంటీనా యాత్ర చేశాక చే ఆలోచనలో మార్పు వచ్చింది. ప్రపంచానికి తాను ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. అంతే కర్తవ్యం దిశగా కార్యరంగంలోకి దూకాడు. ఈ సమయంలో లాటిన్ అమెరికా దేశాలు చూసేందుకని చెగువేరా పంతొమ్మిది వందల యాభై మూడు జూలై ఏడున బ్యూనస్ ఎయిర్స్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరారు.
అమ్మనాన్నలు చేకు వీడ్కోలు పలికారు. అతను వెళుతోంది డాక్టర్గా కాదు, సమాజానికి పట్టిన రోగానికి శాశ్వత చికిత్స చేసేందుకు. అందుకే చే విప్లవకారుని అవతారమెత్తాడు. గ్వాటెమాలలో కొన్నాళ్లపాటు రహస్య జీవితం గడిపిన చే అక్కడి సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాడారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి ఒకటిన ఫైడల్ కాస్ట్రో నాయకత్వాన ప్రజా ప్రభుత్వం ఏర్పడింది.
క్యూబాలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానిగా ఫైడల్ కాస్ట్రో బాధ్యతలు తీసుకున్నారు. విదేశాంగ వ్యవహారాలతో పాటు ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసే కర్తవ్యాన్ని చేకు అప్పగించారు కాస్ట్రో. అదే రోజు క్యూబా రాజ్యాంగం ప్రకారం చేగువేరాకు ఆ దేశ పౌరసత్వం ఇస్తున్నట్లు ప్రకటించింది. బొలీవియాలోని వాల్లె సెర్రానోలో గెరిల్లా దళాలను చుట్టుముట్టిన సైన్యం తుపాకీ గుళ్ల వర్షం కురిపించింది. చే వర్గం ధీటుగా తిప్పికొట్టే సాహసం చేసినా, సైన్యాలదే పై చేయి అయింది. అమెరికా సైన్యం వద్ద శిక్షణ పొందిన బొలీవియా సైన్యం ధాటికి చే గెరిల్లా దళం నిలవలేకపోయింది. తన అనుచరులు ఒక్కొక్కరుగా నేలకొరగడం చేను కదిలించింది. అయినా ముందుకే దూకాడు. వందల సంఖ్యలో ఉన్న సైన్యం చే గువేరా కుడి మోకాలుపై కాల్చింది. మరో తూటా భుజం నుంచి దూసుకుపోయింది. తరువాత చేను పెడ రెక్కలు విరిచి కట్టి హెలికాప్టర్లో ఎక్కించాడు. లా హిక్విరా ప్రాంతానికి ఆయనతోపాటు నలుగురు గెరిల్లా సభ్యులను తీసుకువెళ్లాడు.
అక్కడి స్కూలు భవనంలో బంధించారు. సైనికాధికారి రోడ్రిగ్వెజ్ ఆదేశాలతో సార్జెంట్ టెరాన్ చే గుండెలపై గురి చూసి కాల్చాడు. అంతే, విప్లవ వేగు చుక్క నేల కొరిగింది. ఎర్రపూల వనంలో విప్లవ పువ్వు రాలింది. ఎప్పుడు మరణం సమీపించినా స్వాగతం పలుకుతానన్న చేగువేరా మాటలు క్యూబా ప్రజలనే కాదు, విప్లవ వీరుల చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. చే గువేరాను చంపడం ద్వారా విప్లవాన్ని అంతం చేయాలనుకున్నా ప్రపంచవ్యాప్తంగా ఆ జ్యోతి రగిలింది. విప్లవం ఉన్నంతకాలం చే గువేరా సాహసాలు, పట్టుదల బ్రతికే ఉంటాయి.